హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి మనం ఈరోజు దేవుడు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి ఈరోజు వాగ్దానం, దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకోకముందు చిన్న ఒక ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీకు స్తుతులు, స్తుతి, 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 వేల కోట్ల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. వాగ్దానం ధ్యానం చేయడానికి మాకు ఇచ్చిన అర్హతను బట్టి, మా గృహాలు చేరుతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతో ప్రాముఖ్యమైనది, ప్రత్యేకమైనది అయ్యా. వాక్యమై ఉన్న దేవుని మహిమ, శక్తిని, అభిషేకం మా మీద ఉంచి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము 2వ పేతురు 3వ అధ్యాయము 11, 12 వచనాలు. ఇవన్నీ ఎట్లా లయమై పోవని గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవు నటియు, పంచభూతములు మహావెండ్రములతో కరిగిపోవు నటియు, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఆమేన్. హల్లెలూయా. మనం ఎంతో భక్తితో జాగ్రత్త కలిగి ఉండాలని, ఎంతో భక్తితో జాగ్రత్త కలిగి ఉండాలి. ఆయన రాకడ చాలా భయంకరంగా, బికారంగా ఉండేటువంటిది. రాకడకు మనం దాని ధ్వని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానాన్ని బట్టి క్రొత్త ఆకాశము కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. హల్లెలూయా. వాటి యందు నీతి నివసించును. హల్లెలూయా. మనం వాటి యందు నీతి నివసిస్తుంది. నీతి, న్యాయము, యథార్థ. పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశ మహాకాశముల బట్ట చాలని దేవుడు, ఆ సింహాసన సీనుడైనటువంటి దేవాది దేవుడు, మనకి ఈ లోకానికి వచ్చిన దేవాది దేవుడే సెలవిస్తున్నటువంటి ప్రతి మాటను మనం ఎప్పుడు కూడా రిసీవ్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధత మరి నీతిని ఎప్పుడు వదలకుండా జాగ్రత్తగా ఉండండి. ధన సంపదలు, ఆస్తులు అనేటువంటివి ఎలాగైనా మనం సంపాదించుకుంటాం, జీవిస్తాం. దేవుడు అనుగ్రహిస్తాడు, వాటిని మనకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ మీరు ఏదైనా సమస్యలో ఉంటే, కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉంటే నన్ను అడగడానికి ఖచ్చితంగా దేవుడు సెలవిచ్చాడు. ఆయన వాగ్దానం చేశాడు. మీరు అడగండి, దేవుడిస్తాడు తప్పనిసరిగా. మీరు ఏది విధమైనటువంటి శోధనలో ఉన్నప్పటికీ ఆయన ప్రతిదీ తీర్చి మీ పక్ష నుండి వ్యాజ్యమాడి యుద్ధం చేసి గెలిపించి నడిపించేవాడు, మిమ్మల్ని ఇచ్చేవారుగా చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అయితే ముందుగా ఆయన వాగ్దానాన్ని మనం పాటించాలి, దాని ప్రకారం నడుచుకోవాలి. అప్పుడే మన యొక్క దేవుని కార్యాన్ని మనం తప్పకుండా చూస్తామని ప్రభువే మనకు సెలవిస్తున్నాడు. జాగ్రత్తగా ఉండండి, ఆయన రాకడ కనిపెట్టండి, కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుదాం. ప్రతి దినము కూడా అపేక్షిద్దాం. మరి ఒక మాట దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే, మర్చిపోవద్దని చెప్పేసి ప్రభు ఎలయనగా ప్రభువు దృష్టికి ఒక్క దినము 1000 సంవత్సరముల వలె ఉన్నను. అవును, ప్రభు దృష్టికి ఇది మాత్రము మనం ప్రతి దినము ఒక్క దినము ఆయన సన్నిధిలో గడపడం 1000 సంవత్సరాల శ్రేష్టమైనటువంటిదిగా మనకు ప్రభు అనుగ్రహిస్తున్నాడు. దాన్ని సన్నిధిలో గడపటము, ఆయనతో మనం ఉదయకాలం లేచి ప్రార్థించడం ఎంతో శ్రేష్టము, ఆయనతో మాట్లాడడం ఎంతో ప్రాముఖ్యము, ప్రతి అవసరత చెప్పడము ఎంతో ప్రాముఖ్యము. ఒక స్నేహితుడితో లేకపోతే ఒక తండ్రితో తల్లితో చెప్పినట్టుగా మనం దేవునికి చెప్పుదాం. ప్రతి మాట కూడా చెప్పి దాని ప్రకారం మనం ఈ దిన ప్రయాణం జరిగిస్తూ ఉంటే దేవునితో సహవాసం కలిగి ఉంటే ఎంతో మనోహరము, ఎంతో మరి నైనా అది శక్తివంతమైనది, మనల్ని కాపాడుతుంది. కనుక ప్రతి ఒక్కరము జాగ్రత్త కలిగి ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలనైనా. ఈ దినము మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి పరిశుద్ధాత్మను కుమ్మరించి మాకు సహాయం చేయండి ప్రభా. మీరే మా దేవుడై ఉన్నారు, మా స్వాస్థ్యము అయ్యా, మీరే మాకు సమస్తమై ఉన్న దేవాది దేవా, మీకు వందనాలు స్తోత్రాలనైనా. ఈరోజు అడుగుతూ ఉన్నాం తండ్రి, సహాయం చేయండి నాయన. నీ యొక్క పాదాల దగ్గర పాదాలు పట్టుకుని అడుగుతున్నాము తండ్రి, కృప చూపించండి, బలపరచండి, సహాయం చేయండి. ఈ దినమంతయు మా చుట్టూ మీ కంచె వేసి మీ కాపుదల దయచేసి మహిమ పొందుకోండి ప్రభువా. మీకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఎవరెవరైతే ఈ సమస్య అయినా ఉన్నారో, సమస్యలతో బాధపడుతున్నారో, ప్రతి డెవల్, ప్రతి శక్తిని, ప్రతి ఆయా అంధకార శక్తులను, లోకాశ నేత్రశ జీవితము సమస్తమును యేసు నామములో పోవునుగా. కానీ ప్రతి గుండాట్లు, పేకట్లు నైనా వ్యసనాలకు లోబడిన తాగుమతులు, అనేకమైనటువంటి వ్యసనాలతో బాధపడుతున్న వారు, అప్పులు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల వచ్చునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయండి, రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి. నీ సువార్తికులు ఎక్కడెక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో విశ్వాసముతో నమ్మకముతో వెళ్తున్న ప్రతి బిడ్డకు చుట్టూ నీ కంచె వేసి నడిపించండి. నీ సేవకులు సేవకురాల మీద ఎక్కడ ఆరాధనలు ప్రార్థనలు జరుగుతుంది వాటి మీద మీ హస్తముంచి మీ కార్యములు జరిగించుకోండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. సంఘక్షేమము దయచేసి శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోండి. ఈరోజు వివాహ వేడుకలు పుట్టినరోజు జరుపుకుంటున్న వారు సంవత్సర దయకిరీటంలో నింపి మహిమ పొందుకోండి. రాజులతో, లీడర్లతో, అధికారులతో మాట్లాడి సహాయం చేయండి. రైతులు నైనా నష్టపరిన వారికి సరైనటువంటి సహాయం అందటానికి సహాయం చేయండి ప్రభు. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని అయా బేదలను కనికరించి సహాయం చేయండి నాయనను. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ప్రతి బిడ్డను వెలిగించి వెలుగులోకి నడిపించి మహిమతో నింపమని ప్రార్థిస్తూ బతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.